కవల్లోల సుజాత, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. ఈరోజు రాష్ట్ర ముదిరాజ్ సామాజిక వర్గానికి రాజకీయంగా వస్తున్న చైతన్యాన్ని, రాజకీయ ఎదుగుదలను చూడలేక కొందరు స్వార్థపర శక్తులు ఎవరైతే ముదిరాజ్ సామాజిక వర్గంలో అత్యున్నత స్థాయిలో పదవిలో ఉన్నారో ఆ నాయకుని ఎలాగైనా కించపరిస్తే ముదిరాజ సామాజిక వర్గానికి అడ్డుకట్ట వేయచ్చనే ఒక దుష్ప్రచారంతో ఒక కుట్రపూరిత వాతావరణంలో ఇలా ఈటల రాజేందర్ ముదిరాజ్పై వల్ల జగ్గారెడ్డి, మెదక్ చెందిన జగ్గారెడ్డి ఇలా బట్టలు ఊడదీసి ఇవాళ పరిగెత్తి కొట్టుతాని అనడం అనేది అసంజ అసమంజసం. ఇది ఎంత మాత్రం సహించరానిది. ఒక బాధ్యత గల పదవిలో ఉండి ఒక పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న జగ్గారెడ్డి ఖబర్దార్, నువ్వు ఈటల రాజేందర్ గారిని పరిగెత్తించడం ఏమో కానీ నీ మెదక్ గడ్డలోనే, నీ సంగారెడ్డిలోనే నీ గడ్డము మీసము ఊడదీసి కొరిగించి గాడిద మీద ఊరేగిస్తామని ఎలా ముదిరాజ్ సంఘాల తరఫున హెచ్చరిస్తున్నాం. నువ్వెంత, నీ బతికెంత, పదవుల కోసం పాకులాడే నువ్వు ఇలా ముదిరాజ్ సామాజిక వర్గానితో పెట్టుకుంటే ఇలా నామరూపాలు లేకుండా పోతావని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే ఇలా నువ్వు పదవుల కొరకు ప్రతి ఒక్కరిని కాకపట్టే నువ్వు ఇలా ఈటల రాజేందర్ని విమర్శిస్తే ఇంకేమైనా మంత్రి పదవి ఏమైనా, నీ బిడ్డకేమైనా పదవి ఏమైనా, నీ భార్యకేమైనా పదవి వస్తుందని ఊహిస్తున్నాము. అట్లా కాళ్ళు పట్టుకోగానే ఇలా మమ్మల్ని విమర్శిస్తే మాత్రం నిన్ను పరిగెత్తించి నీ గడ్డము ఏదైతే ఉన్నదో ఆ పిల్క గడ్డంని కూడా కొరికించి కత్తిరించి గాడిద మీద ఊరేగిస్తామని చెప్తున్నాం. ఇది మేము చెప్పినది కాదు, చేసి చూపిస్తామని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ముదిరాజులకు ఎంత ఓర్పో, ఎంత సహనమో అంత కఠినంగా వ్యవహరించే ఉదంతాలు ఎన్నో ఉన్నాయి రాష్ట్రంలో. ఇలా గత సంవత్సరం ఈటల రాజేందర్ ముదిరాజ్ గారి నాయకత్వంలో పది లక్షల మందితో పరేడ్ గ్రౌండ్లో సభ నిర్వహిస్తే ఇలా ఆయనని ఈటల రాజేందర్ రెడ్డి అనడానికి పిసిసి మహేష్ కుమార్ గౌడ్కు నోరెట్లా వస్తుంది? అది నోరా, అది మోరే అని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఒక బాధ్యత గల పదవిలో ఉండి ఒక బీసీ సామాజిక వర్గంలో ఉన్న నువ్వు ఇవాళ ఈటల రాజేందర్ గారిని ఈటల రాజేందర్ రెడ్డి అని అంటావా? ఎంత ధైర్యము దమ్ముంటే నువ్వు ఆ పదం వాడినావు. ఇవాళ బీసీలందరినీ రాజకీయంగా చైతన్యం పొందుతున్న బీసీలను నువ్వు రాజకీయంగా వాడుకొని వదిలేయడానికి నువ్వు ఇలా చేస్తున్న ప్రయత్నాలు సమాజానికి తెలుసు. మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు పిసిసి నుంచి ఇంకా మంత్రి పదవి వస్తుందని చెప్పి నువ్వు ఇలా రేవంత్ రెడ్డికి అండగా నువ్వు మాట్లాడుతున్నావేమో, కానీ మాటలు జాగ్రత్తగా బిడ్డ.
నువ్వు నిజామాబాద్ బిడ్డవే, తెలంగాణ బిడ్డవే. ఇవాళ తెలంగాణ ఉద్యమం కొరకు తెగించి పోరాడిన ఈటల రాజేందర్ గారిని కేసీఆర్ బర్తరఫ్ చేసిన సందర్భంలో వేలాది లక్షలాది ప్రజల ముందర ఒక టెలికాస్ట్లో ఇలా నేను ముదిరాజు బిడ్డనే, చావనైనా చస్తాను కానీ లొంగిపోయే ప్రసక్తే లేదన్న అన్న మాటలు నువ్వు మర్చిపోయావని ఈ సందర్భంగా పిసిసి అధ్యక్షునిగా ఉన్న నిన్ను ప్రశ్నిస్తున్నాను. ఇకనైనా నీ మాటలు వెనుక్కో. ఏదైతే మీ పిల్లకారు చేష్టలు ఏవైతే కొందరు చేస్తున్నారో మీ కాంగ్రెస్ వాళ్ళు మీ ప్రభుత్వ ఉనికిని కాపాడుకోవడానికి మీ ముఖ్యమంత్రి ఏ విధంగానైతే భంగపాటుకు గురవుతున్నాడో, ఏ విధంగానైతే ఇలా ప్రభుత్వం నడపడం నాకు చేతకాదు అంటున్నాడో, ఆ చేతగాని తనాన్ని ప్రజల నుండి మళ్లించేందుకు ఇలా ఈటల రాజేందర్ లాంటి వారిపై విమర్శలు చేస్తున్నారు. అది ఎంత మాత్రం మీకు సహించేది కాదు. ఇలా రాష్ట్రంలో ఉన్న అత్యధిక సామాజిక వర్గంగా ఉన్న ముదిరాజులు తలుచుకుంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా పీకల లోతు బొందబెట్టే ఆస్కారం ఉందని మేము స్పష్టం చేస్తున్నాము. ఇలా తుమ్మితే ఊడిపోయే నీ ప్రభుత్వాన్ని రక్షించుకోవడానికి నువ్వు ముదిరాజ్ సామాజిక వర్గంపై దాడులు చేస్తే ఎంత మాత్రం సహించేది లేదు. మా సామాజిక వర్గానికి చెందిన వారు కూడా మీ పార్టీలో ఉన్నారు. మా బొర్ర జ్ఞానేశ్వర్ ముదిరాజ్ అన్నాడు, వాకిటి శ్రీహరి అన్నాడు, నీలం మధురాజు నీలం మధు ముదిరాజు లాంటి వారు ఎందరో మహానేతలు కూడా కాంగ్రెస్లో ఉన్నారన్న సంగతి మర్చిపోయి ఇలా మీరు ముదిరాజుల పైన ఏదైతే నోరు పారేసుకుంటున్నారో తస్మత్ జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాము. మీ నాలుక చీరుడు కాదు కదా, మేం తలుచుకుంటే ఏమైనా చేయగలమని హెచ్చరిస్తున్నారు. కావలిస్తే బోడి మీరు మా మీద కేసులు పెట్టుకుంటారేమో, కేసులతోనే వచ్చేది లేదు సచ్చేది లేదు. కానీ మీరు రాజకీయంగా ముదిరాజుల ఎలుగుదలను మాత్రం మీరు అణచివేయాలని ప్రయత్నం చేస్తే మేము సహించము. మీరు రాజకీయంగా కొట్లాడండి, కులం పేరుతో ఎందుకు దూషిస్తారని మేము ప్రశ్నిస్తున్నాం. నిన్ను మహేష్ కుమార్ గౌడ్ గౌడ్ కాదు నిన్ను రెడ్డి అని చేస్తున్నామా? నువ్వు రెడ్డిలకు ఎంత ఊడిగం చేస్తున్నావో మాకు తెలియదా? మాకు ఎంత చేస్తున్నావు? రేవంత్ రెడ్డి కాళ్ళు వేళ్ళు పట్టుకొని నీ పదవి కాపాడుకోవడానికి, నీ ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి నువ్వు చేస్తున్న ప్రయత్నాలు మాకు తెలియంది కాదు. తస్మత్ జాగ్రత్త బిడ్డ. జగ్గారెడ్డి కానీ మహేష్ కుమార్ గారు కానీ ఎవరైనా కానీ ఇలా కాంగ్రెస్లో ముదిరాజులతో పెట్టుకుంటే మాత్రం మీకు ముప్పు తప్పదని హెచ్చరిస్తూ, ఇకనైనా నోరు అదుపులో పెట్టుకొని మీరు ఏదైనా మాట్లాడితే రాజకీయంగా మాట్లాడండి, కానీ కులం పేరుతో, ముదిరాజ్ కులం పేరుతో దూషిస్తే ఎంత మాత్రం సహించదు. రాష్ట్ర వ్యాప్తంగా ఏ పార్టీ వాళ్ళు కానీ, కాంగ్రెసే కానీ రేపు ఏ పార్టీ అయినా కానీ కులం పేరుతో ఎవరిని ఒకరిని ఒకరు దూషించుకోవడం అనేది సమంజసమైన పద్ధతి కాదు. అది రాజకీయ ఒక పద్ధతి కూడా కాదు. కాబట్టి తప్పకుండా మీరు ఏదైతే మేము చేస్తున్నామో ఇకనైనా మీరు నోరు అదుపులో పెట్టుకోండి. లేకపోతే రాష్ట్రం మొత్తం అగ్నిగుండంగా మారుస్తుందని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు మీ ఏవైతే అనుచరులు ఉన్నారో వాళ్ళను అదుపులో పెట్టుకోండి. మీ ప్రభుత్వాన్ని కాపాడడం చేత కాకుంటే రాజీనామా చేసి ఇంటికి వెళ్ళండి తప్ప ముదిరాజు కులంపై మీరు అవాకులు చవాకులు మీ నాయకులతో పేలిస్తే మేము చూస్తూ ఊరుకోమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
జై
జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జై ముదిరాజ్,
ఖబర్దార్ జగ్గారెడ్డి, ఖబర్దార్ జగ్గారెడ్డి, ఖబర్దార్ మహేష్ కుమార్ గౌడ్, ఖబర్.
ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్.